వాళ్ళకే కాదు, జెంట్స్కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. లేడీస్ వాళ్ళు ఎక్కుతున్నారు కాబట్టి వెనక వెనక కూడా చాలా రష్ అయిపోతుంది. సో ఏంటంటే ఇప్పుడు జెంట్స్కి కూడా చాలా ఇబ్బంది, వాళ్ళకు కూడా ఇప్పుడు buses లేకపోతే ఆపేస్తున్నారు, మధ్య మధ్యలో ఆపేస్తున్నారు. డ్రైవర్స్ కూడా వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి కండక్టర్స్కి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు టికెట్స్ ఇవ్వాలంటే కార్నర్ నుంచి ముందుకు వచ్చేసరికి స్టాప్ వచ్చేస్తుంది, వాళ్ళు దిగిపోతున్నారు. అది మెయిన్. ఇంకోటి జెంట్స్ అయితే చాలా ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి ఆఫీస్కి కానీ కాలేజెస్కి కానీ చాలా ఇబ్బంది అవుతుంది. సో గవర్నమెంట్ నుంచి మేము ఏం కోరుకుంటున్నాం అంటే జస్ట్ ఇప్పుడు buses అనేది ఇంక్రీజ్ చేయాలి. ఇంకొకటి 113 buses అయితే అస్సలు లేవండి, అది మెయిన్. ఇంకోటి 3K buses కూడా చాలా చాలా అంటే చాలా ఫుల్గా వస్తున్నాయి. 130 రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్ 113 buses అనేవి కొంచెం.
గ్రేటర్ హైదరాబాద్లో బస్సుల సంఖ్య పెంచాలని చెప్పి సిపిఎం పార్టీగా ఈరోజు సంతకాల సేకరణ నిర్వహిస్తా ఉన్నాం. హైదరాబాద్లో ప్రతి బస్ స్టాప్ల దగ్గర ఈ ప్రజల అభిప్రాయం సేకరణ కోసానికి సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. హైదరాబాద్ నగరం వేగంగా విస్తరిస్తున్నప్పటికీ కనీస మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం విఫలమైంది. నిత్యం ట్రాఫిక్ సమస్యలు, అట్లాగే కాలుష్య సమస్యలు రోజు రోజుకు తీవ్రమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. హైదరాబాద్ జనాభాకు అనుగుణంగా బస్సుల సంఖ్య లేదు. గతంలో 3800 ఉన్న బస్సులను 1000 బస్సులు తగ్గించారు. ఒకవైపు మహిళలకు ఉచితమని చెప్తూనే 1000 బస్సులు తగ్గిస్తే మహిళలు ఏ రకంగా ప్రయాణం చేయాలి? ఒకవైపు ప్రజల మధ్య ప్రజలకే కొట్లాటలు పెట్టి ఆ రకంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి హైదరాబాదు జనాభాకు ప్రాతిపదికగా చూసుకున్నప్పుడు 7000 బస్సులు ఉండాలి, కానీ ఈరోజు 2800 బస్సులతో నడిపిస్తున్నటువంటి పరిస్థితి. కాబట్టి వెంటనే బస్సులు పెంచాలని చెప్పేసి 10 రోజుల పాటు గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో సిపిఎం పార్టీ ఆందోళన చేస్తూ ఉంది. ఈ ఆందోళనకు ప్రజలంతా మద్దతు ఇవ్వాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పిల్లలకి, స్కూల్ పిల్లలకి చాలా ఇబ్బంది అవుతుంది. ఏ కాలేజ్ మీరు? రోజు నడుచుకుంటూ వెళ్తారా?